తిరుమల Tirupati దేవస్థానంలో అర్హత లేకపోయినా సకల శాఖల అధికారిగా ఫుల్ అడిషనల్ ఛార్జ్ ఈవోగా పెత్తనం చలాయించిన ధర్మారెడ్డిని తొలగించి సీనియర్ సిన్సియర్ ఐఏఎస్ అధికారి శ్యామలరావుని ఎన్డీఏ ప్రభుత్వం ఈవోగా నియమించడం శ్రీవారి భక్తుల విజయంగా భావిస్తున్నామని అన్నారు బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి. నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చిన సందర్భంగా తిరుమల నుంచే ప్రక్షాళన ప్రారంభిస్తామని చెప్పిన ఇరవై నాలుగు గంటలలో ధర్మారెడ్డిని ఎఫ్ఏసీ ఈవో నుంచి రివర్షన్ చేస్తూ ఉత్తర్వులు ఇవ్వడం దైవ అనుగ్రహమని అన్నారు. ధర్మారెడ్డికి ఇచ్చిన క్యాజువల్ లీవ్ మెమోలో రాష్ట్రం విడిచి వెళ్లొద్దని స్పష్టంగా చెప్పడం చూస్తే ఓ ముద్దాయికి కోర్టు కండిషన్ బెయిల్ ఇచ్చి రాష్ట్రం విడిచి పోవద్దు అని చెప్పినట్లు ఉంది. ఇంతకన్నా అవమానం ఏ అధికారికైనా జరుగుతుందా అని పేర్కొన్నారు. తిరుమల కొండపైన అతి పురాతన పార్వేటి మండపాన్ని ఎవరి అనుమతితో కూల్చారు? అందుకు బాధ్యులైన ధర్మారెడ్డిని టీటీడీ చీఫ్ ఇంజనీర్కి ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా ఇప్పటి వరకు నోటీసులు ఇవ్వకుండా, సంజాయిషి అడగకుండా మౌనంగా ఉండడంలో ఆంతర్యం ఏమిటని ప్రశ్నించారు. రాష్ట్రపతికి, ప్రధానమంత్రికి, ముఖ్యమంత్రికి Archaeology Survey of India, State Survey of India నిర్లక్ష్య ధోరణిని వివరిస్తూ లేఖ రాస్తున్నానని పేర్కొన్నారు. భారతదేశంలో పురాతన కట్టడాలను సంరక్షించాల్సిన Archaeology Survey of India, State Archaeology శాఖలు పనిచేస్తున్నాయా లేవా అర్థం కావడం లేదని, పార్వేటి మండపాన్ని కూల్చి కొత్తది కట్టడాన్ని మీరు సమర్థిస్తే భవిష్యత్తులో పురాతన కట్టడాలు కనుమరుగైపోతాయని ఆవేదన వ్యక్తం చేశారు. తిరుమలలో పురాతన కట్టడాలని సంరక్షించలేని ఐఏఎస్ దేశంలో ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే అని ఆవేదన వ్యక్తం చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి దగ్గర తనకున్న లాబీయింగ్ ను ఆసరాగా చేసుకుని టీటీడీలో ధర్మారెడ్డి ఓ నియంతలా వ్యవహరిస్తూ తిరుమల పవిత్రతను, ఆలయ సాంప్రదాయాలను, శ్రీవారి భక్తుల మనోభావాలను, అర్చక స్వాములను, టీటీడీ ఉద్యోగస్తులను వేధించడం, శ్రీవారి సొమ్మును మంచి నీళ్ళలా ఖర్చు పెట్టినందుకు తగిన మూల్యం చెల్లించుకుంటున్నారని పేర్కొన్నారు. అధికార బలంతో, అహంకారంతో కోర్టులలో తప్పించుకొని ఫుల్ అడిషనల్ ఛార్జ్ ఈవోగా రెండు సంవత్సరాలు తిష్టవేశాం. అర్హత కలిగిన ఐఏఎస్ అధికారులను టీటీడీ ఈవోగా రానీయకుండా ధర్మకర్తల మండలి సమావేశాలలో ఏకపక్షంగా తీసుకున్న నిర్ణయాలపై, చేసిన తీర్మానాలపై చంద్రబాబు నాయుడు శ్రీవారి భక్తునిగా సమగ్రమైన దర్యాప్తునకు ఆదేశించాలని, నమ్మలేని నిజాలు, అవినీతి అక్రమాలు వెలుగులోకి వస్తాయని తెలిపారు. శ్రీవారి భక్తులుగా మేమంతా మా వెంకటేశ్వర స్వామిని ముద్దుగా ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అని పిలుచుకుంటాం. ఎందుకో తెలుసా? శ్రీవారు తప్పు చేసిన ప్రతి ఒక్కరిని పద్ధతి మార్చుకోమని పదే పదే హెచ్చరిస్తారు. పద్ధతి మార్చుకుంటే ఆశీర్వదిస్తారు, లేదంటే హెల్త్, వెల్త్, ఫేమ్ మటాష్ ఎన్కౌంటర్ ధర్మారెడ్డి అర్థమైందా అని ఎద్దేవా చేశారు శ్రీవారి భక్తులు, బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి.
అయ్యా నీ అర్హత లేదు నీకు, నువ్వు అప్పుడే చెప్పా నేను కోర్టును ఆశ్రయించా శ్రీవారి భక్తుడిగా ధర్మారెడ్డి అనే వ్యక్తికి ఈవోగా అర్హత లేదు అంటే దాన్ని కూడా మ్యానిపులేట్ చేసి మీరు కోర్టు నుంచి కోర్టులో మభ్యపెట్టి తెచ్చుకోగలిగారు. కానీ వెంకటేశ్వర స్వామి కోర్టులో తప్పించుకోలేకపోయారు. ధర్మారెడ్డి గారు, మీకు ఈ రోజు స్టార్ట్ అయింది చూసారా, ఇది ఎంత అవమానకరంగా ఇచ్చారో ఈ జీవో. మిమ్మల్ని మళ్ళా రివర్స్ చేశారు అంటే మీకు అర్హత లేదు అని చెప్పి తేల్చేశారు. అదేవిధంగా మీకు క్యాజువల్ లీవ్ ఇచ్చారు. క్యాజువల్ లీవ్ ఏమని ఇచ్చారు తెలుసా? మీ casual leave sanctioned but should be available in the state Andhra Pradesh అని ఇచ్చారు. అంటే ఈ మెమో చూస్తే ఏమర్థమవుతుందో తెలుసా భక్తులకంతా? ఒక ముద్దాయి, కరుడు గట్టిన ముద్దాయికి కోర్టు ఏదైతే కండిషన్ బెయిల్ ఇస్తుందో ఈ రాష్ట్రం దాటిపోవద్దు అని ఆ తరహాలో ఒక అధికారికి ఈరోజు ప్రభుత్వం మెమో ఇచ్చి నువ్వు లీవ్ శాంక్షన్ చేస్తున్నావు కానీ ఈ రాష్ట్రం విడిచిపోవద్దు అంటే ఇది ఇంతకన్నా అవమానం ఏ అధికారి కన్నా జరుగుతుందా? అది వెంకన్న లీలలు. వెంకన్నతో వద్దు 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 అని చెప్పాం, విన్నారా? ఇష్టం వచ్చినట్టు బరి తెగించి అధికారంతో అహంకారంతో రెచ్చిపోయారు, విర్రవీగారు. ఈరోజు పరిస్థితి ఏమైంది? ఇదే కాదు, శ్యామలరావు గారికి మేము నేరుగా కలిసి విజ్ఞప్తి చేస్తాం. తిరుమల కొండ మీద వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి పార్వేటి మండపాన్ని ఎవరి అనుమతితో కూల్చావు? నీకు సహకరించినటువంటి ఇంజనీరింగ్ అధికారులు, చీఫ్ ఇంజనీర్ మీద, ఈవో ధర్మారెడ్డి మీద ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా ఎందుకు చర్యలు తీసుకోలేదు? స్టేట్ ఆర్కియాలజీ ఆఫ్ ఇండియా ఉందా లేదా? ఈ వివరాలన్నీ కూడా కోట్ చేస్తూ ఏఎస్ఐకి లెటర్ రాస్తున్నాను. ఇష్టానుసారంగా పురాతన కట్టడాలు తొలగించుకుంటా ధ్వంసం చేస్తా పోతా అంటే ఇంకా ఏఎస్ఐ ఎందుకు ఉండాలండి? ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా అవసరమా ఈ దేశానికి? పురాతన సంపద కాపాడలేని survey archaeology survey of India ఏం చేస్తాంది కొండపైన పార్వేటి మండపం కట్టా అంటే? దాని మీద ఎందుకు అధికారులు వచ్చి దాన్ని పరిశీలించలేదు?